హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఫుల్గా దంచికొట్టింది వర్షం నైట్ అయితేని. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఇదంతా కూడా చెమ్మ చెమ్మగా ఉందన్నమాట. అయితే నిజంగా నేను ఈరోజు అంటే ఇది మండే వ్లాగ్ అనమాట. అంటే ముందు రోజు కదా మనం ఎడిటింగ్ చేసుకునేసరికి వన్ డే పడుతుంది, అందుకని చెప్పేసి మండే వ్లాగ్ ట్యూస్డే వస్తుంది, సండే వ్లాగ్ మండే వస్తుంది. అయితే మేము ఒకటి కొత్తగా మా వారు ఏం చేశారంటే వేరే పాల ప్యాకెట్ అయితే బుక్ చేశారండి. అవి ఎలా ఉంటుందో ఏంటనేది. సో అందుకనే ఓల్డ్ ప్యాకెట్ హోల్డ్లో పెట్టేసాం అనమాట. అయితే ఏం జరిగిందో తెలుసా, పొద్దున్నే లేవగానే ఇంక ఈ పనులను చేసుకుని లోపలికి వచ్చేసరికి హ్యాండ్లోకి అయితే నల్ల పూసలు చైన్ ఉంది కదా, ఆ చేతిలోకి వచ్చిందండి. ఎంత భయపడ్డాను, ఏంటి ఇలా వచ్చింది ఏంటని. యాక్చువల్గా నేను ఒక పిన్ని పెట్టుకుని సపోర్ట్ చేసుకుంటాను, అరిగిపోయిందనమాట. అరిగిపోయింది, అక్కడ జాయింట్ ఊడిపోయింది. నిజంగా చాలా చాలా లక్కీ అనుకోవాలండి. ఎయిట్ గ్రామ్స్ ఇది, అంటే కాసు అంటారు. ఎయిట్ గ్రామ్స్ అంటే ఎంత కష్టపడి నేను అది కొనుక్కున్నానో నాకే తెలుసు. పిల్లల్ని చూసుకుంటూ అప్పట్లో మనకి యూట్యూబ్ ఛానల్ కూడా లేదనమాట. ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క బ్లౌజు చిన్న చిన్నగా ఉన్నాడు చిన్నోడు, అదంతా దాచుకున్న డబ్బులతోటి నేను ఒక సంవత్సరం అనుకున్నాను అనమాట. మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి అంటే వరలక్ష్మి వ్రతం రోజుని ఇలా నల్లపూసలు కొనుక్కోవాలని నాకు నచ్చిందని అనుకుని ఆ సంవత్సరం అంతా కష్టపడ్డ డబ్బులండి. నిజంగా కష్టపడిన డబ్బులు అసలు పోవంటారు కదా, అది మాత్రం ఖచ్చితంగా నిజమైంది. చేతిలోకి వచ్చిందనమాట. అది ఏ రోడ్డు మీద పడిపోయి ఉంటే ఎంత బాధపడేదాన్నో. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క వంద రూపాయలు దాచుకుని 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 కొనుక్కున్నదనమాట. సో మా వారు చెప్తే లోపల పెట్టేసి జాయిన్ చేయించుకుందాం, ఏం కాదులే, ఏం టెన్షన్ పడకు, మనం కష్టపడింది ఎప్పుడు పోదు అని చెప్పి నాకు కొంచెం మోటివేట్గా మాట్లాడారు. ఇంకా రాత్రి కాచిన వేడి నీళ్ళు ఉన్నాయండి, అవి బాటిల్లో వేసేస్తున్నాను. మళ్ళీ కొత్త బాటిల్ అంటే కొత్త నీళ్ళు వేడి చేయాలి కదా, అందుకుని ఇందులో కూడా కొన్ని నీళ్ళు ఉంటే ఈ బాటిల్లో కూడా నింపేస్తున్నాను. అయితే నిన్న చేసిన బిర్యానీ గిన్నె బాగా తోమేసి నీట్గా తుడిచేసి కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టేద్దామని. అంటే ఎప్పుడు తినమనమాట, ఏదో ఎంత బాగున్నా ఎంత బాగా వండినా కూడా వీక్లీ వీక్లీ తినమండి, ఎప్పుడో వన్ మంత్కి ఒకసారి అలా అనమాట. నేను ఎందుకో చాలా బాగా కుదిరింది, ఇంత బాగా ఎప్పుడూ కుదరలేదు. నేను వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను, ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వస్తుందో చెప్పండి. నాకైతే చాలా బాగా కుదిరింది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మా ఫ్రెండ్ కూడా చెప్పింది అనమాట చాలా బాగా కుదిరిందని. బాగా నీట్గా తుడిచేసి కవర్లో పెట్టేసి ఇంకా బాక్స్ లోపల పెట్టి పెట్టేద్దామని. అలాగే ఉంచేసాను అనుకోండి పాడైపోతాయి, ఎందుకంటే ఇల్లు చిన్నగా ఉంది కదా, మనకి ఏమీ కబోర్డ్లు కూడా లేవు, అందుకని తుడిచేసి లోపల పెట్టేస్తున్నాను అనమాట. లైట్గా అడుగంటిందండి. అయితే ఈ విషయం చెప్తే మన వాళ్ళు చాలామంది కొన్ని సజెషన్ ఇచ్చారనమాట, కింద పాత అట్ల పెనం పెట్టండి అక్క, అసలు మీకు అడుగంటదని. చూద్దాం ఏమన్నా ఫ్లేమ్ ఎక్కువ అవ్వడం వల్ల అలా జరిగింది ఏంటో కానీ ఫైనల్గా అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అసలు కొంచెం కూడా కారం లేదు, కమ్మగా ఉందన్నమాట. మా వాడు మళ్ళీ చేయమంటున్నాడు, అన్నిసార్లు తినకూడదమ్మా హెల్త్ పాడైపోతుంది బిర్యానీలు అని చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసి అట్లో పెట్టేసి లోపల పెట్టేసి పెట్టేస్తాను.
ఇదంతా సౌండ్ వస్తుందండి. ఇంకా మా వారు అంటున్నారు, నువ్వే ఇంకా నువ్వు లెగుస్తావు, ఇంకా మిగతా వాళ్ళని కూడా పడుకోనివ్వవా ఏంటి ఆ సౌండ్ అని, రాత్రి చూసుకోవచ్చు కదా అంటున్నారనమాట. రాత్రి మనం అలసిపోయి ఉంటాం, పైగా తోమేసి అక్కడ పెట్టేసి ఇంకా పడుకున్నాను అనమాట. ఇది ఎందుకో పట్టట్లేదు. ఇంకా మూత ఇది ఒకేసారి పెడితే వస్తుందేమో చూడాలి. ఇంక ఈ రెండు పెట్టేసి కలిపి పెడితే వస్తుందేమో. అసలు ఇలాంటి బిర్యానీలు తిన్నప్పుడు నైట్ అయ్యేసరికి అన్ఈజీగా ఫీల్ అవుతాం కదా, కానీ ఈసారి అయితే ఆ ఫీలింగ్ లేదు. అంటే అంతా ఈక్వల్గా ఉందన్నమాట, స్పైసెస్ ఎక్కువ లేవు. ఇంకా ముందు రోజు నైటే నేను ఆల్రెడీ ముందు వీడియోలో మీతో షేర్ చేశాను కదా, నైట్ మొత్తం క్లూ క్లీన్ చేసేసుకున్నానని. సో దానివల్ల ఏంటంటే పని తక్కువైంది. కానీ ఏమైందంటే కరెంట్ లేదండి, మొత్తం కూడా చాలా టైం వేస్ట్ అయిపోయిందనమాట. సిద్ధీస్ ఫామ్ అంట, ఏ టూ బెఫలో మిల్క్ అంట, చూద్దాం ఒకసారి అని ఈయన ఈరోజు బుక్ చేశారు. మరి నేనైతే టీ పెట్టాను, ఫీడ్బ్యాక్ అడగడం మర్చిపోయాను ఎలా ఉంది టీ అని. పెరుగు తోడు పెట్టమన్నారు. పెరుగు తోడు పెడితే నాకు మీగడ ఎంత వస్తుంది ఏంటనే తెలుస్తుంది కదా. కానీ ఇందులోంచి మరి పాలు తీసే పాల్లోంచి మీగడ రావాలంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాలి. కానీ టీ కోసం కొంచెం తీసేస్తున్నాను, పెరుగు కోసం కొంచెం తీసేస్తున్నాను. అయినా చూడాలి ఎలా వస్తుంది ఏంటనేది. పప్పు అయితే నానబెట్టలేదండి. సండే రోజు నేనేం పెట్టుకోను అనమాట, అప్పటికే అలసిపోయి ఉంటాం కదా అందుకుని. సో ఇప్పుడైతే నేను పాలు ఒక గ్లాసుడు నీళ్ళు ఒక గ్లాసుడు పాలు వేసేసాను. టీ పౌడరు షుగర్ కూడా వేసేసి టీ పెట్టేస్తాను. పక్కన పెట్టేసామంటే ఒక పని అయిపోతుంది. నాకు ఎంత బద్ధకమో టీ పెట్టాలంటే, నేను తాగనని కాదు కానీ అదేదో పెద్ద టాస్క్లా ఫీల్ అయిపోతూ ఉంటాను. పొద్దున మాటలు పెడతానండి, ఇంకా మధ్యాహ్నం పెట్టమంటే మాత్రం పెట్టుకోవచ్చు కదా పెట్టుకోవచ్చు కదా అంటానమాట. ఇంక ఇది అంటూ ఉంటారు, ఎందుకు అంత బద్ధకం, అన్ని పనులు చేస్తావు ఆ టీ దగ్గర ఏంటని. ఎందుకు నాకు టీ పెట్టాలనిపించదు, పొద్దున్న పనిలో పని అయిపోతుందని పెడతానమాట. సో ఫైనల్గా అయితే మూడు పొయ్యి మీద బిజీ అయిపోయింది, నాలుగో పొయ్యి ఖాళీగా ఉంది. రైస్ పెట్టేద్దామని చెప్పేసి ఫుల్గా ఒక గ్లాసుడు బియ్యం తీసేసుకున్నాను. నిన్న బాస్మతి బియ్యం చెప్పడం మర్చిపోయాను అనుకుంటా బిర్యానీలో. ఒకరు అడిగారనమాట ఏం బియ్యం అక్క అని. బిర్యానీ ఇప్పుడు దమ్ బిర్యానీ బాస్మతితో చేయాలండి, అప్పుడే బాగుంటుంది. దీంతో కూడా చేసుకోవచ్చు కానీ ఇంకా రెస్టారెంట్ ఫీలింగ్తో రావాలి అనుకున్నాను కాబట్టి నేను ఇంకా అలా చేశానన్నమాట బాస్మతితోటి. సో ఇది అంతా నీట్గా శుభ్రంగా కడిగేసుకుని స్టవ్ మీద పెట్టేస్తాను. ఇలా మంచిగా రోజు ఒక బ్లౌజ్ కుట్టుకుని శుభ్రంగా వండుకుని పిల్లల్ని చూసుకుంటూ ఉండాలనే నా ఫ్యూచర్ ప్లాన్ అనమాట. మధ్య మధ్యలో మీకు గివ్ అవే ఇస్తూ నాకు వచ్చిన ఇన్కమ్ బట్టి, అంటే మన ఇద్దరికి లాస్ రాకుండా, భారీ భారీ లాభాలు ఎప్పుడు కూడా ఆశించకూడదండి బిజినెస్ చేసేటప్పుడు. ఏదైనా సరే ఒక ఇరవై రూపాయలు వస్తే చాలు అనుకునే ఫీలింగ్తో ఉంటేనే మనం సక్సెస్ అవుతాం అనమాట.
చాలామంది శారీస్ బిజినెస్ చేస్తాం అక్క ఏంటి ఎలాగా అని అడుగుతూ ఉంటారు కదా. మీరు ఏ బిజినెస్ చేసినా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసుకోవాలండి. అంటే three hundred four hundred saris మీద ఒక ఇరవై రూపాయలు, ఫైవ్ హండ్రెడ్ శారీస్ మీద సెవెన్ హండ్రెడ్ శారీస్ మీద ఒక ఫిఫ్టీ, అదే థౌజండ్స్లో ఉన్న శారీస్ మీద ఒక హండ్రెడ్, అలా వేసుకుంటే మీకు బిజినెస్ అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. నా బిజినెస్ అనేది టైలరింగ్ డెవలప్ అవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే, తక్కువ అమౌంట్ తీసుకునేదాన్ని. అంటే ఇది లాభం కాదు, బిజినెస్ వేరు హార్డ్ వర్క్ వేరు. మనది హార్డ్ వర్క్ కదా. స్టార్టింగ్లో మరి మన దగ్గరికి కస్టమర్స్ రావాలంటే ఎంతో కొంత తక్కువ తీసుకోవాలి కదా, ఎప్పుడు ఇచ్చినా తీసుకునేదాన్ని. అలా అలాగా మూడేళ్ళు గడిచిపోయింది. ఈ మూడేళ్ళలో నేను బాగా గ్రోత్ అయితే వచ్చానండి. అదే మనకి నాలెడ్జ్ పరంగా చూస్తే బాగా గ్రోత్ వచ్చింది నాకైతే, నాలెడ్జ్ బాగా వచ్చిందనమాట. ఒకరికి చెప్పేంత నాలెడ్జ్ వచ్చింది. సో అలాగా మీ బిజినెస్ని బట్టి మీరు ఎలా వెళ్ళాలి ఏంటనేది మీరే ఆలోచించుకోవాలి. నాకు అన్నీ తెలియదు కదా. ఇప్పుడు నేను స్టిచ్చింగ్లోకి వెళ్ళిన వన్ మంత్ తర్వాత అర్థమైందనమాట నేను ఎలా గ్రోత్ అవ్వాలని. అలాగే మీరు వేరే బిజినెస్ చేసుకునేటప్పుడు ఎలా గ్లో గ్రోత్ అవ్వాలో చూడండి. ఇప్పుడు నేను గివ్ అవే ఇచ్చాను, ఓకే ఫిఫ్టీన్ రూపీస్ ఎగస్ట్రా వేసుకుని ఇచ్చాను. అదే నేను ఫ్యూచర్లో శారీస్ కానీ ఏది అమ్మినా కూడా ఒక ట్వంటీ థర్టీ కంటే ఎక్కువ మార్జిన్ వేసుకోను అనమాట. అది కూడా ఎందుకంటే ఆ రోజు పని పోతుంది, నాకు వీడియోస్ పోతాయి, బయటికి వెళ్ళి తెచ్చిస్తే అలా చూసుకుంటాను నేను. నేనైతే మీరు ఎలాగో నాకు తెలియదు కానీ చెప్తున్నాను అనమాట, నా స్టైల్ అలా ఉంటుంది. అయితే ఫ్యూచర్లో నేను మళ్ళీ ఫ్యాబ్రిక్ కొని అలాగా డ్రెస్సెస్ అవన్నీ కుట్టినా కూడా దాని మీద కూడా స్టిచ్చింగ్కి తక్కువ తీసుకుంటాను. అసలు స్టిచ్చింగ్కి తీసుకుంటాను లేదో కూడా తెలీదు. జస్ట్ ఫ్యాబ్రిక్కి మేబీ స్టిచ్చింగ్కి ఎంతో కొంత ఒక యాభై ఎంతో తీసుకోవచ్చు. నాకు చాలా ప్లానింగ్స్ ఉన్నాయండి, అవన్నీ ముందే చెప్పాను అనుకోండి, అమ్మో ఈవిడికి ఇన్ని ఆశలు ఉన్నాయా ఇన్ని ఉన్నాయా అనుకుంటారు. ఎప్పుడైనా సరే ముందు చెప్పేదానికన్నా అది సక్సెస్ అయిన తర్వాత చెప్పుకుంటేనే బెస్ట్. నేను అందుకని మీతో అన్నీ షేర్ చేయను అనమాట. నాకైతే ఫ్యూచర్లో మాత్రం ఇలాగ శుభ్రంగా వండుకుని పిల్లలకి పెట్టి, ఖాళీ టైంలో ఒక బ్లౌజ్ కుట్టుకుని దానికి సంబంధించిన వీడియో పెట్టుకుని అలా ఒక నాలుగు డబ్బులు సంపాదిస్తే చాలు అనిపిస్తుంది నాకైతేని. నాకెప్పుడూ చెప్తానే ఉంటాను ప్రతిసారి, నా టార్గెట్ డబ్బులు సంపాదించడం కాదు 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 అని. మీరు ఎంతమంది విన్నారో లేదో తెలియదు కానీ డబ్బులు సంపాదించడం నా లక్ష్యం కాదండి. నా ప్యాషన్ అనేది నేను మీకు చూపించాలి, చెయ్యాలి అనమాట. అది ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కుడుతున్నానంటే ఆ డబ్బుల కోసం కూడా కాదు, మరి మనకి వీడియో కావాలి కదా అందుకుని. సో అవన్నీ మెయింటైన్ చేయాలంటే మనకి కావాలి కదా, ఇంతంత డబ్బులు పెట్టి మిషన్లు కొన్నాను కాబట్టి ఖచ్చితంగా ఉండాలి, డబ్బులు ఎంతో కొంత తీసుకోవాలి. అలా అని చెప్పేసి పదేసి బ్లౌజులు పడి పడి కుట్టాలని నాకు లేదు. పండగలు వస్తే పిల్లలకి ఏమైనా వండాలంటే వీళ్ళకు వీళ్ళకి కుట్టడానికే సరిపోతుంది నాకైతేని. ఇల్ అయినా సరే ఎందుకు వీళ్ళని ఇట్లా వర్క్ చేస్తున్నానంటే ఫ్యూచర్లో మనకి మంచి భవిష్యత్తు ఉండాలంటే కష్టపడాలి కదా అన్నట్టు. ఒక్కసారి మేము ఓన్ హౌస్ కొనుక్కున్నామంటే మాత్రం చాలా చాలా మీకు బెనిఫిట్ అండి, నాకన్నా మీకే ఎక్కువ బెనిఫిట్ అనమాట. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి ఆఫర్లు వస్తాయి మీకు.
ఇంకా గివ్ అవేలు ఎక్కువ ఇస్తూ ఉంటాను. అలా నా హ్యాపీనెస్ని ఇలా షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నా స్టైల్లో గివ్ అవే వేరేలా ఉంటుంది. సో వంకాయ కర్రీ ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసేసాను, తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు వేసేసాను. బాగా వేపేసి ఇప్పుడు ముక్కలుగా కట్ చేసిన వంకాయలు వేసానండి. బాగా మగ్గబెట్టేస్తున్నాను. తర్వాత అనిపించింది దీంట్లో జీడిపప్పు వేస్తే బాగుంటుందని నానబెట్టలేదనమాట. ముందు ప్లానింగ్ లేదు, అప్పటికప్పుడు అనిపించింది, అందుకని ఫ్రై చేస్తున్నాను. ఇలా ముగ్గు పెట్టడం వల్ల స్టవ్ అనేది ఎంత అందం వచ్చింది కదండి. నాకు కూడా అనిపించింది ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చూస్తుంటే చాలా నీట్గా కనిపిస్తుంది కిచెన్ అంతా కూడా. ఇదివరకు ఇంత నీట్గా ఉండేది కాదు కదా. అలా చేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. చూడాలి, ప్రజెంట్ అయితే నేను మెల్లమెల్లగా అలా ముందుకు వస్తున్నాను ఇలా వీడియోస్ ద్వారా. చాలామందికి వ్లాగ్స్ అంటే చిరాకు వస్తుంది, ఏముంటుందిలే వండడం తినటం కడుక్కుంటామే కదా, అందరూ చేసే పనే కదా అని. సో మన వీడియో చూస్తే అలా అనిపించదండి, మీకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. మీరు ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత, పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత, భోజనాలు చిన్న తిన్న తర్వాత ఉన్న టైంలో అట్లీస్ట్ ఒక టూ అవర్స్లో అయినా సరే మీకు మిషన్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ రావాలన్నమాట. నేను చెప్పే మాటలు, నేను చూపించే పద్ధతి అవన్నీ చూసి అయ్యో ఇంతలా చెప్తుంది కదా, ఒక్కసారి మన బ్లౌజ్ మనం కుట్టుకుని చూద్దాం, మన డ్రెస్సులు మనం కుట్టుకుని చూద్దాం. ఫ్యాబ్రిక్ కొనేసుకుని మీరు కుట్టుకుంటే ఎంత బాగుంటుందో అండి. వినడానికి బాగుంటుంది, చెప్పుకుంటానికి బాగుంటుంది, వేసుకునేటప్పుడు అదొక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట, అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది. మీరు కుట్టుకుంటాం వేరు, బయట కుట్టించడం వేరు. అలా అని చెప్పేసి అన్నీ మీరే కుట్టేసుకోండి అని చెప్పట్లేదు. ఫ్రాకులు కుట్టుకోండి, బ్లౌజులు డైలీ వేరు మీద వేసుకునేటప్పుడు కుట్టుకోండి, లేదంటే పీకో ఫాలు, పీకో బయట చేయించిన ఫాల్ అయినా మీరైనా కుట్టుకోండి కింద పైన చేత్తోటి. అలా ఉంటుందన్నమాట. ప్రతిసారి నేను నా వీడియోలో అదే చెప్తా ఉంటాను మీకు. సో ఇప్పుడైతే ఇంకా ఏమి టిఫిన్ లేదు కదా అని చెప్పేసి కొంచెం గోధుమ పిండి కలిపేసి పూరీలు చేద్దాం అనుకుంటున్నాను. మీరు చెప్పినట్టు ఆయిల్ వేసానండి. చపాతీ చేసినప్పుడు మన వాళ్ళు చెప్పారనమాట ఆయిల్ వేయమని. ఆయిల్ వేసి కొంచెం నేనైతే వామ్ వేద్దాం అనుకుంటే వామ్ లేదు ఇంట్లో, తీసుకురావాలి. అయితే పది నిమిషాలే నానిందండి, ఎక్కువసేపు నానలేదు. ఎలా వస్తాయో ఏంటో పూరీలు అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి. చిన్న చిన్న చేద్దాం అనుకున్నాను, మా టైం ఎక్కువ పట్టేస్తుంది మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్దవి చేయటం స్టార్ట్ చేశాను. అట్లీస్ట్ మనిషికి మూడు వచ్చినా పర్లేదని అందుకని మళ్ళీ చిన్న చిన్న ఉండలు చేశాను కదా, అవి రెండు కలిపేశాను అనమాట. నైట్ అంట పిండి కలుపుకుని పెట్టుకోకూడదంట కదా పూరీలకి, నూనె లాగేస్తుందంట. నేను ఇదివరకు అలాగే చేసేదాన్ని, టైం సేవ్ అవుతుందని చెప్పేసి నైట్ నానబెట్టుకుంటే ఒక సిస్టర్ చెప్పారంట చెప్పారనమాట, అక్క మీరు అలాగా నానబెట్టి పెట్టుకోకండి, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి, మీ పనులు చేసుకుంటే ఆ ట ఆ టైంలోపు నానిపోతుంది కదా అని చెప్పారండి. ఇంకా అలాగే చేస్తున్నా. ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టినప్పుడు, అంటే మన బయట వాళ్ళనమాట, మన వాళ్ళు కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ కాదు, ఫస్ట్ వాళ్ళకి ముందు ఒకటి చెప్తాను. ముందు వేరే వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారో చూడడం మర్చి మానేసి ఏదైనా యూస్ఫుల్ వీడియోస్ చూడండి అని చెప్తాను. చెప్పిన తర్వాత అసలు వా ఏ వాళ్ళు ఎందుకు అన్నారు ఈ మాట అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట అదే వీడియోలో. ఎందుకు ఈ మాట అన్నారు, మీకు తెలియనప్పుడు, నా గురించి తెలియనప్పుడు ఇలా మాట్లాడకనని ఆ స్టైల్లో సిచ్యువేషన్ బట్టి. తర్వాత కొన్ని అదే పడుకునే ముందు ఆలోచిస్తాను, అసలు వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, నేను చేసిన తప్పు ఏంటి, ఎలా సర్దుకోవాలి, నేను ఎలా సరి చేసుకోవాలి. అలా చేయటం వల్ల మన ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది అనమాట. అయితే నాకైతే ఇప్పుడు వరకు వచ్చిన నెగిటివ్ కామెంట్లో నేను ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఏమీ లేదు. ఎంతసేపు నా మీద కుళ్ళి కుళ్ళుతూ అనడం తప్ప. అలా అన్నమాట. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, వ్లాగ్ ఛానల్ మీరు చూసారనుకోండి, నచ్చపోతే వదిలేయండి, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ అలా పెట్టకండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళ గురించి మనకి తెలీదు. నచ్చ నచ్చలేనప్పుడు వదిలేయడమే మంచిది. వాళ్ళ కోసం మళ్ళీ నెగిటివ్గా చెప్పారనుకోండి, దానికోసం ఇంకో వీడియో తీస్తారు, వాళ్ళకి బెనిఫిట్ తప్ప వాళ్ళు మారరనమాట కొంతమంది. నేనైతే మారుతాను, నా వైపు నుంచి తప్పు ఉంటే ఖచ్చితంగా మారుతాను. ఇంకోటి వచ్చేసి మిషన్ కొనుక్కుందాం అనుకుంటున్నాం అక్క, ఎలాంటి బ్రాండ్ కొనుక్కోవాలి ఏంటనేది అంటున్నారు. మీరు ఇంట్లో కుట్టుకునే బలమైతే తక్కువదే కొనుక్కోండి, జా జాక్ మిషన్ అంత దూరం వెళ్ళకండి. నాకైతే కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఓన్లీ టూ విజిల్స్ కూడా కాదు, వన్ విజిల్ వేయించాను. బాగా వచ్చింది కదా కలర్ అంతా కూడాని. ఈ మధ్యన మీకు ఏమనిపిస్తుంది నా వంటలు చూస్తుంటే? ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందా? క్వాలిటీ కానీ చెప్పే విధానం కానీ అన్నీ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తున్నాయి కదా. మీరు చెప్తూ ఉంటే నేను అలా ఇంప్రూవ్ అవుతూ ఉంటాను అనమాట. ఎవరు ఎవరైనా మంచి చెప్పినప్పుడు వినాలి కదా. సో నా పూరీలు ఎలా వస్తున్నాయో చూపిస్తాను. ఎందుకో ప్రతిదానికి ఇదే కడాయి వాడేస్తున్నానండి, బాగుంది, అన్నిటికీ సెట్ అయిపోతుంది. పెద్ద పెద్ద పూరీలు వస్తాయి కూడాని. సో ఫస్ట్ పూరి పొంగలేదు, నాకు తెలిసి సరిగ్గా చేయలేదేమో. ఇది అయిపోయింది. సెకండ్ పూరి చూద్దాం. బాగానే పొంగినాయి. ఒకటి ఒకటంటే పొంగలేదు కానీ మనం చేసేదాన్ని బట్టే ఉంటుందిలేండి. మరీ పలుచగా మరీ లావుగా కాకుండా చేస్తే పొంగుతాయి అన్నమాట. ఇది అయిపోయింది. ఆయిల్ కింద పడిపోతుందేమో అని చూస్తున్నాను. తర్వాత ఇంకో పూరి, ఇది బాగా పొంగింది కదా. అలా అన్ని పూరీలు చేసేసానండి. దగ్గర దగ్గర పన్నెండు పూరీల దాకా అయినట్టున్నాయి. పెద్దగా చేశాను కదా, చిన్న చిన్న చేస్తే టైం పడుతుంది. చూసారా బాగా వచ్చినాయి కదా. కర్రీ కూడా అయిపోయిందండి. గరిటె పెట్టను, ఇలాగ ఇలా కదుపుతాను అనమాట, లేకపోతే మెత్తగా అయిపోతుందని. కర్రీ కూడా రెడీ అయిపోయింది. మరి పూరీలో కర్రీ కావాలి కదా, శనగపిండి చట్నీ చేస్తున్నాను. శనగపిండి నానబెట్టి పక్కన పెట్టుకుని ఫస్ట్ అయితే కడాయి తీసేసుకున్నాను. పక్కన వేడి నూనె ఉంది కదా, దాంట్లోంచి తీస్తున్నాను అనమాట. పోపు దినుసులు అన్నీ వేసేసాను. మీకు తెలిసిందే కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. అది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయలేదు ఈసారి. పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు, తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా చేయకపోతే అది పూరీ కర్రీలా ఉండదు, అందుకనే అలా చేశాను అనమాట. మళ్ళీ ఇడ్లీలోకి బాగోదు కదా ఇలా చేస్తే. ఫ్రై అయిపోయిందండి. తర్వాత పచ్చిమిరపకాయలు. నాకైతే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది, నేను ఎడిటింగ్ చేసేటప్పుడు కనిపిస్తుంది అనమాట. బాగుంటున్నాయి క్లారిటీ అవంతా కూడాని చూసేటట్టే ఉంటున్నాయని. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మనం ఎప్పుడు కూడా ఎవరైనా సరే మంచి చెప్పినప్పుడు వినాలి, మీరైనా సరే నేనైనా సరే. ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉల్లిపాయలు వేసాను అనమాట, తొందరగా మగ్గుతాయని. ఇప్పుడు పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేస్తాను. అంతలోపు పిల్లలు లేచారండి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో చూసొస్తాను. ఎప్పుడైనా సరే వాళ్ళు అల్లరి చేస్తుంటే ఏమనిపించదు, కానీ నాకు సైలెంట్గా ఉంటేనే భయం వేస్తుంది అనమాట. వామ్మో వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఏమైపోయిందా ఏంటనేది. అల్లరి చేసినంతసేపు నేనేం అనిపించదు నాకు, ఓకేలే ఏదో ఆడుకుంటున్నారు ఇద్దరు ఉన్నారులే అని. అదే మా వాడు సౌండ్స్ కానీ ఏమి వినిపించకపోతే ఒక్కసారిగా భయం వేస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు, ఎక్కడున్నారు ఏంటని. ప్రతి పే మదర్కి అలాగే అనిపిస్తుందేమో కదా. అయిపోయిందండి. కరివేపాకు వేసినప్పుడు కడిగిన కరివేపాకు అనమాట. ఒక నాలుగు కరివేపాకు తినేస్తాను నేను. అంటే ఈ మధ్యన ము అదే నా హే ఇక్కడ హెయిర్ అనేది వైట్గా వస్తుందన్నమాట, ఏమైనా తక్కువైనట్టున్నది విటమిన్స్, అందుకని కరివేపాకు అలా తింటా. చూసారా ఆపోజిట్ డైరెక్షన్లో పడుకున్నారు కాక్ లాగా, అంటే మన క్లాక్ ఉంటుంది కదా ఆ టైప్ అనమాట. టైం క్వార్టర్ టు ఎయిట్ అయింది. లెవ్వండి ఇంకా బ్రష్లు చేయిస్తానంటే మెల్లిగా లేచారు. అంతలోపు ఇక్కడ మాడిపోతుందేమో చూసుకుంటూ ఉంటున్నాను. పసుపు వేసేసి ఫ్రై చేసేసి వాటర్ వేసేసానండి. అంతలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. వాటర్ వేసిన తర్వాత ఇంకా పిల్లలకి స్నానాలు బ్రష్లు చేయించేస్తాను. బ్రష్ అయితే పిల్లలకి చిన్న బాబు అయితే మా వారు చేయిస్తారు, పెద్ద బాబు వాడే చేసేసుకుంటాడు. స్నానం కూడా ఈ మధ్యన చేయి వాడినే చేసుకోమంటున్నా, మీరు చెప్పారు కదా వాళ్ళకి పని చెప్పండి అలవాటు అవుతుందని. అయితే వాడికి చెప్పానమాట, నువ్వే చేసేసి స్నానం అంటే వారానికో నాలుగు రోజులకు ఒకసారి నేను చేయిస్తాను, మరి సరిగ్గా చేసుకొస్తారో లేదో అని. చిన్నోడికైతే నేనే చేయిస్తాను, మళ్ళీ వాళ్ళ డాడీ చేయిస్తే ఒప్పుకోరన్నమాట. వాళ్ళ డాడీ చేయించరు స్నానం, ఓన్లీ బ్రష్ ఒకటే చేపిస్తారు. సో బాగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేస్తానండి. ఇప్పుడే వాటర్ వేస్తే బాగోదు, చిక్కగా అదే పగిలిపోయినట్టు ఉంటుంది అనమాట. ఉప్పు వేసాను, ఇంకేం వేయను, గరం మసాలా అవి ఏం వేయను, బాగానే ఉంటుంది. రేపు ఏం చేయాలో టిఫిన్ చూడాలి. మొన్నటి వరకు ఇడ్లీలు దోశలతోనే సరిపోయింది. ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, కొత్త రెసిపీస్ ఏమైనా ఉంటే ట్రై చేయాలి. ఇలా కొత్త కొత్తవి ట్రై చేయాలంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అండి మీకు. అదే వచ్చినా రాకపోయినా ఇది బాగా అలవాటు అనమాట. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే కదా, ప్రయోగాలు బాగా చేసి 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 మీకు ఇన్ని మంచి టిప్స్ అనేవి షేర్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ప్రయోగాలే. మొత్తం వీడియో అంతా చూసేదాన్ని, ఇదంతా ఇంత లెంతీగా చెప్తున్నారేంటి ఈ మాత్రం దానికి అనుకునేదాన్ని అనమాట. సో అప్పుడు నేను ఏం చేసేదాన్ని, నా స్టైల్లో చెప్పేదాన్ని మీకు. ఇవి కూడా అంతే, వంటలు కూడా అంతే.
నాకైతే మంచి కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయాలని ఇంట్రెస్టు. ఇంకా బ్రెడ్, నిన్నటి బ్రెడ్ ఉందండి, తెచ్చాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను. కొంచెం ఫ్రై చేసేసి దానికి పీనట్ బటర్ రాసేస్తే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు రెడీ అయిపోతున్నారు స్కూల్కి వెళ్ళిపోవడానికి. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కరెంట్ పోయిందండి. చాలాసేపటికి రాలేదనమాట. ఇవంతా క్లీనింగ్ అంతా అయ్యి ఇంకా మిషన్ ఎక్కుదాం అనే టయానికి కరెంట్ పోయింది. ఎప్పుడంటే ఇంకా ఐరన్ చేసి పెట్టుకున్నాను, ఇంక ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది, మండే కదా అందుకుని. ఇప్పుడైతే ఇది వచ్చేసి ఆన్లైన్ కస్టమర్ బ్లౌజ్ అండి. యాక్చువల్గా అయితే వీళ్ళు నన్ను అడిగిన తర్వాత చాలా రోజులకి పంపించారనమాట. నేను కొంచెం బిజీ అయిపోయాను, అప్పటి నుంచి అడుగుతున్నారు స్టార్ట్ చేశారా స్టార్ట్ చేశారా అని. ఇదిగో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో మన వీడియో చూడాలని, మన వీడియోస్ చూస్తారనమాట. తన బ్లౌజ్ కటింగ్ త మన స్టిచ్చింగ్ ఛానల్లో చూడాలని, కానీ ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. ఫస్ట్ అయితే గమ్ముతో జాయిన్ చేస్తున్నాను. నడుము దగ్గర హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వేయమన్నారనమాట, పైపింగ్ వేయమన్నారు. ఇలా నీట్గా ఐరన్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. తొందరగా అయిపోయింది అనుకోండి పని, స్నానం చేసేసి ఇంకా దీపారాధన చేసేయాలి. రోజు చేస్తావక్క పూజ అంటే, రోజు అంటే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. పెద్ద పెద్ద పూజలు ఏం కాదు, జస్ట్ దీపారాధన ఒకటే. ఏదన్నా ఫ్రూట్స్ ఉంటే పెడతాను. అలాగా ఎప్పుడు కూడా దీపాలు వెలిగితే మనకి పాజిటివ్ ఎనర్జీ అంట కదా, అది మనకి ఫీ చూస్తే చాలామంది చెప్తారు. అందుకు నేను ఎక్కువ పూజ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. గుడికి వెళ్ళడం అయితే ఇంపాసిబుల్, అస్సలు కుదరదంటే కుదరదు. ఇంకా పని ఎక్కువైపోయి పన్నెండు అయిపోయింది అనుకోండి, అప్పుడు పూజ చేయను. కానీ సోమవారం శనివారం అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను పూజ చేయడానికి మిగతా రోజుల కన్నా. అప్పుడే ఇల్లు ఊడడాలు అవన్నీ పెడతాను అన్నమాట, తడి బట్ట పెట్టడాలు అవన్నీ ఆ రోజే. సో అయిపోయిందండి ఈ పని కూడాని. ఇంకా దీపారాధన కూడా అయిపోయేసరికి కరెంట్ పోయిందనమాట. దేవుడా అనుకున్నాను, ఇదిగో మధ్యలో ఉండక కరెంట్ పోయింది. టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అయిపోయింది. ఇలా అయిపోయింది ఏంటి, కరెంట్ పోయింది ఏంటి, ట్వెల్వ్ థర్టీకి వచ్చిందండి. అప్పుడు మిషన్ ఎక్కానమాట. కరెంట్ లేకపోతే మన మిషన్ పనిచేయదు కదా. ఇదండి మార్నింగ్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, ఇంకా చూడాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.